ఒకప్పుడు నది దగ్గర ఒక చిన్న గ్రామంలో రోహన్ అనే 16 ఏళ్ల బాలుడు నివసించేవాడు. అతని కుటుంబం పూర్. అతని తండ్రి వడ్రంగిగా పనిచేశాడు మరియు ఒక చిన్న చెక్క దుకాణం నడిపేవాడు. జీవించడానికి తగినంత సంపాదన లేదు. రోహన్ పాఠశాలలో తెలివైన బాలుడు కాదు, కానీ అతనికి ఒక నిశ్శబ్ద శక్తి ఉంది. అతను ఎప్పుడూ వదులుకోలేదు. ప్రతి ఉదయం సూర్యుడు చెట్ల పైభాగాలను తాకే ముందు రోహన్ మేల్కొని నది దగ్గర పరిగెత్తేవాడు. అతని కల గొప్ప రన్నర్గా మారి జిల్లా క్రీడా అకాడమీకి ఎంపిక కావడమే. అతను చేరితే అతను నిజమైన అథ్లెట్ లాగా శిక్షణ పొందగలడు. అతను తన తండ్రిని గర్వపడేలా చేయగలడు. కానీ అతను ఎప్పుడూ ఓడిపోయేవాడు. 2 సంవత్సరాలు అతను ప్రతి స్థానిక రేసులో పాల్గొన్నాడు మరియు ప్రతిసారి అతను రెండవ లేదా మూడవ స్థానంలో నిలిచేవాడు. అతని స్నేహితులు, "రోహన్, బహుశా పరిగెత్తడం నీ వల్ల కాదు" అని అన్నారు. "నువ్వు సమయం వృధా చేస్తున్నావు." కానీ రోహన్ ప్రతిరోజు పరిగెత్తుతూనే ఉన్నాడు. వర్షం పడుతున్న ఉదయం అతను బురద బాటలో జారిపడి తీవ్రంగా పడిపోయాడు. అతని బట్టలు మురికిగా అయిపోయాయి మరియు తీవ్రంగా గాయపడ్డాడు. అతను ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అతని జుట్టు నుండి వర్షం నీరు కారుతోంది మరియు చాలా కాలం తర్వాత మొదటిసారి అతను ఏడ్చాడు. బహుశా వారు చెప్పింది నిజమే కావచ్చు అని అతను అనుకున్నాడు. నేను చాలా కాలంగా చాలా ప్రయత్నించాను మరియు నేను ఇప్పటికీ ఓడిపోతున్నాను. బహుశా నేను చేయలేను అనుకుంటా. అప్పుడే తన ఆవులతో నడుస్తున్న ఒక వృద్ధ రైతు ఆగి మెల్లగా అడిగాడు, "ఎందుకు ఏడుస్తున్నావు?" రోహన్ అన్నాడు, "నేను ప్రతిరోజు పరిగెత్తుతాను. నేను అన్నీ చేశాను, కానీ నేను ఎల్లప్పుడూ ఓడిపోతూ ఉంటాను. నేను నా సమయాన్ని వృధా చేస్తున్నానని అనుకుంటున్నాను." రైతు అన్నాడు, "నేను నీకు ఒక విషయం చెప్తాను. అక్కడ ఉన్న ఆ వెదురు తోటను చూడు. ఒక వెదురు విత్తనం పెరగడానికి ఎంత సమయం పడుతుందో నీకు తెలుసా?" రోహన్ అన్నాడు, "లేదు." 5 సంవత్సరాల వరకు దానికి నీరు పోస్తారు. దాన్ని జాగ్రత్తగా చూసుకుంటారు. కానీ భూమి నుండి ఏమీ బయటకు రాదు. 5 సంవత్సరాలు తర్వాత అప్పుడు అకస్మాత్తుగా కొన్ని వారాల్లో అది 80 అడుగుల ఎత్తు పెరుగుతుంది. అది అకస్మాత్తుగా పెరుగుతుందా? దాని వేర్లు నేల కింద లోతుగా మరియు బలంగా పెరుగుతున్నాయి. అతను రోహన్ వైపు చూసి, "నువ్వు నీ వేర్లు పెంచుతున్నావు" అని అన్నాడు. "ఇప్పుడే ఆపకు." ఆ మాటలు రోహన్లో ఒక అగ్నిని రగిలించాయి. ఆ రోజు నుండి అతను ఇతరులు తప్పు అని నిరూపించడానికి కాదు, తాను సరైనవాడని నిరూపించుకోవడానికి పరిగెత్తాడు. వర్షం వచ్చినా, వెలుతురు వచ్చినా, చలి వచ్చినా, వేడి వచ్చినా రోహన్ పరిగెత్తాడు. అతను ప్రొఫెషనల్ రన్నర్ల వీడియోలను చూశాడు. అతను తన సమయాన్ని మెరుగుపరుచుకున్నాడు. నెమ్మదిగా, నిశ్శబ్దంగా అతను బలంగా మారాడు. ఒక సంవత్సరం తర్వాత జిల్లా ఇంటర్ స్కూల్ రేసు వచ్చింది.
నగర పాఠశాలల నుండి బలమైన రన్నర్లతో మైదానం నిండిపోయింది. వారి మధ్య రోహన్ నిశ్శబ్దంగా నిలబడ్డాడు. ఈల మోగింది. రోహన్ వేగంగా పరిగెత్తలేదు, కాని అంచెలంచెలుగా స్థిరంగా దృష్టి కేంద్రీకరించి అతను ప్రాక్టీస్ చేసినట్లుగానే పరిగెత్తాడు. ఎవరైనా తనను దాటినప్పుడు అతను భయపడలేదు. కాలు నొప్పిగా ఉన్నప్పుడు అతను ఆగలేదు. అతని శరీరం ఈ క్షణం కోసం తయారు చేయబడినట్లుగా కదిలింది. ఒకరి తరువాత ఒకరు ఇతరులను దాటి చివరికి అతను మొదట ముగింపు రేఖను దాటాడు. అతని స్నేహితులు మరియు ఉపాధ్యాయులు ఆనందంతో కేకలు వేశారు మరియు అతని తండ్రి స్తంభించిపోయాడు, చేతులతో నోరు మూసుకుని కన్నీళ్లతో నిండిపోయాయి. రోహన్ జిల్లా స్పోర్ట్స్ అకాడమీకి ఎంపికయ్యాడు, కానీ అంతకంటే ఎక్కువగా అతనిప్పుడు తనను తాను నమ్ముకున్నాడు. కొన్ని సంవత్సరాల తరువాత రోహన్ తన గ్రామానికి తిరిగి వచ్చాడు. అతను మర్రి చెట్టు కింద ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటున్న వృద్ధ రైతును సందర్శించడానికి వెళ్ళాడు. రోహన్ నవ్వి ధన్యవాదాలు చెప్పి, ఆ రోజు నేను నీ సలహా వినకపోతే నేను వదులుకునేవాడిని. రైతు అతని వైపు సున్నితమైన కళ్ళతో చూసి, నా మాటలు నీకు సహాయం చేసినందుకు నేను సంతోషంగా ఉన్నాను అని జవాబిచ్చాడు. కానీ గుర్తుంచుకోండి, నువ్వే వదులుకోకూడదని ఎంచుకున్నావు. బలం ఎల్లప్పుడూ నీలోనే ఉంటుంది. కథ యొక్క నీతి: గొప్ప పనులకు సమయం పడుతుంది. మీరు వెంటనే ఫలితాలను చూడలేదంటే మీ ప్రయత్నాలు వృధా అవుతాయని కాదు. వెదురులాగా మీ వేర్లు ఉపరితలం క్రింద బలంగా పెరుగుతూ మిమ్మల్ని పెద్దదానికి సిద్ధం చేస్తూ ఉండవచ్చు. జీవితంలో చాలామంది కన్సిస్టెన్సీ లేక ముందుగానే వదులుకుంటారు. కానీ ఎవరైతే ఓపికగా, స్థిరంగా ఉండి తమపై తాము నమ్మకం ఉంచుకుంటారో వారే చివరికి విజయం సాధిస్తారు. కాబట్టి మీ కల ఏదైనా సరే ముందుకు సాగండి. ఫ్రెండ్స్, చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.